వరలక్ష్మీ వ్రతంలో ఉపయోగించే కలశం ఏ విధంగా ఉంటే శుభం కలుగుతుంది? అసలు ఏ వ్రతంలో అయినా కలశం ఎందుకు పెట్టాలి? అమ్మవారికి ఏ నైవేద్యాలు ఇష్టము, ఏ పువ్వులు ఇష్టం, వ్రతం ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు చేసుకోవాలి. లక్ష్మీదేవి శుక్రవారం నాడు భృగు మహర్షికి కుమార్తెగా జన్మించిన రోజు. అమ్మవారు ఇచ్చిన వరం వలన భృగు మహర్షి ఇంట జన్మించింది. కావున వరలక్ష్మిగా పేరుగాంచింది. అదేవిధంగా భృగు మహర్షి దేవిని ఏ విధంగా ఆమెను పూజిస్తే వరాలు సంపదలు ఇస్తారని, కష్టాలు తొలగించి కోరికలు తీరుస్తారని అడుగుతాడు. దానికి స్వయంగా వరలక్ష్మీదేవి ఇలా పలికింది. ఎవరికైనా కోరికలు తీరాలంటే కలశ స్థాపన ఖచ్చితమైన విధానం అని పలికింది. ఆ కలశం బంగారు కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి, కంచు లేదంటే మట్టితో చేసినదైనా పెట్టి పూజించాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో స్టీలు, ఇనప కలశం పూజకి వాడరాదు. వరలక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యం పంచ అన్నాలు. దద్యోదనం అమ్మవారికి నైవేద్యం పెడితే సంపదలు లభిస్తాయి. పాయసంతో అమ్మవారికి నైవేద్యం పెడితే కోరిన పదవులు లభిస్తాయి. కేవలం పాలతో మాత్రమే ఉడికించి పాయసం చేయాలి. నీటితో అన్నం వండి దానిలో కొద్దిపాటి పాలు పోయరాదు. కేవలం ఆవు పాలతోనే పాయసాన్నం తయారు చేయాలని కాళికా పురాణంలో ఈ విషయం చెప్పబడి ఉంది. పులిహార నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. పులగం నైవేద్యం లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తే కుటుంబం వృద్ధి చెందుతుంది. బెల్లంతో చేసిన పొంగలి నైవేద్యంగా సమర్పిస్తే బ్రతుకున్నంతకాలం ఆరోగ్యంగా ఉంటారు. సౌభాగ్యం కోసం శనగలు పచ్చివి కానీ ఉడికించినవి కానీ నైవేద్యంగా సమర్పించి వాటిని వాయనంలో తాంబూలంగా ఇవ్వవచ్చు. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, దానిమ్మ నైవేద్యాలుగా పెట్టవచ్చు. వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి మందార పూలు ఇష్టమైనవి. తెల్ల పూలు సమర్పించవచ్చు. మందార పూలతో పూజిస్తే నిద్రలేమి సమస్య ఉండదు. గన్నేరు పూలతో పూజిస్తే బంగారు, వెండి ఆభరణాలు లభిస్తాయి. తెల్లని పూలతో పూజిస్తే కోరికలు తీరుతాయి. కానీ ఈరోజు నీలం పుష్పాలు, గడ్డి పూలు ఎటువంటి పరిస్థితుల్లో అమ్మవారికి పూజించకూడదు. అదేవిధంగా వరలక్ష్మి అమ్మవారిని రెండు వైపులా ఏనుగులున్న పటంతో పూజిస్తే తొందరగా కరుణిస్తానని స్వయంగా చెప్పినది. పాల సముద్రం నుండి అమ్మవారు ఉద్భవించిన తర్వాత ఆమెకు మంగళ స్నానానికి నీటి కోసం ఏనుగుల తొండంతో తెచ్చిన నీటినే వాడాలని చెప్పింది. అంతటా ఇంద్రుడు 8 దిక్కుల్లో ఉండే 8 ఏనుగులను పిలిచి బంగారు కుండలలో స్వర్గలోకంలోని గంగాజలంని తెమ్మనగా అవి గంగాజలాన్ని తెచ్చి దేవికి అభిషేకం చేశాయి. మన భూమిని ఎప్పుడూ 8 ఏనుగులు కాపలా కాస్తుంటాయి. అవి అష్టదిగ్గజాలు: ఐరావతం, పుండరీకం, వామనం, కుముదం, అంజనం, పుష్పదంతం, సార్వభౌమం, సుప్రతీకం. ఆ విధంగా ఏ పటంలో అయితే అమ్మవారికి అటు ఇటు ఏనుగులు ఉంటాయో ఆ పటంలో అమ్మవారు కొలువై ఉంటారు. ఏనుగు కుంభస్థలంలో కూడా ఉంటారు. లక్ష్మీదేవి ఏనుగులకిచ్చిన వరము, ఎవరైతే ఏనుగులు ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూజిస్తారో వారిని తొందరగా కరుణిస్తానని. నిజంగా అమ్మవారి చుట్టూ 8 ఏనుగులు ఉంటాయి. కానీ పటంలో అన్ని ఏనుగులు చూపించలేరు. కావున 2 మాత్రమే అటు ఇటు ఉంటాయి.
వరలక్ష్మి వ్రతంలో ముత్తైదువుకిచ్చే వాయనంలో ఖచ్చితంగా ఉండాల్సినవి అరటిపళ్ళు, తమలపాకులు, 2 వక్కలు, యాలకులు, లవంగం, శనగలు, తోరాలు ఉండాలి. ఎప్పుడూ ఒక ఒక్క తాంబూలంలో ఉండరాదు. అలాగే పెట్టే వస్త్రాలు ఉపయోగపడేలా ఉండాలి. స్తోమత ఉంటే స్వల్ప బంగారం కూడా ఇవ్వవచ్చు. చలిమిడి కూడా మంచిది. అదేవిధంగా పెట్టే వస్త్రాలు ఎప్పుడు వస్త్రద్వయం అయి ఉండాలి. అంటే 2 వస్త్రాలుగా ఉండాలి. ఏకవస్త్రాన్ని సమర్పించకూడదు తాంబూలంలో. ఇవన్నీ పెట్టలేని వారు 2 తులసి దళాలు, వక్క, పసుపు కొమ్ము ఆ తాంబూలం కూడా ఇవ్వచ్చు. స్తోమత ఉన్నవారు పైన చెప్పినవన్నీ ఇవ్వచ్చు.